ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి విషయం, ఉద్దేశం మంచిదే కానీ అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చాలామంది ఉద్దేశాలు బాగుంటున్నాయి, చాలామంది ఉద్దేశాలు బాగుంటున్నాయి కానీ పనులు బాగోట్లేదు. చాలామంది పనులు బాగుంటున్నాయి కానీ ఉద్దేశాలు బాగోట్లేదు. ఎప్పుడైనా సరే దేవుడి దగ్గర నుంచి మనం పరసంబంధమైన ఆశీర్వాదాలు పొందాలి అంటే మనం చేసే పని మాత్రమే కాదు, పని వెనకాల ఉద్దేశం కూడా మంచిదై ఉండాలి. కేవలం మన ఉద్దేశం మంచిది కా మాత్రమే కాదు, చేసే పని కూడా మంచిదై ఉండాలి. రెండు రూపాయికి నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి అన్నమాట. పని, దాని వెనకాల పర్పస్, ఈ రెండు కూడా నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. ఇవి రెండు ప్రాముఖ్యం, బొమ్మ ఆర్ బొరుసు. ఈ రెండిట్లో ఏది లేకపోయినా నాణ్యం చెల్లదు. అదేవిధంగా పరసంబంధమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందాలంటే పనులు మాత్రమే కాదు, వాటి ఉద్దేశాలు మంచివై ఉండాలి. ఉద్దేశాలు మాత్రమే కాదు, చేసే పని కూడా మంచిదై ఉండాలి. Praise the Lord. ఈ ఎడ్ల బండి మీద మందసాన్ని పంపించే పద్ధతి ఎవరిదయ్యా అంటే అన్యులది, అన్యుల ఆచారం. అది దేవుని పద్ధతి కా. దేవుని పద్ధతి ఏంటి? లేవీయులు మాత్రమే మందసాన్ని మోయాలి, అది కూడా భుజాల మీద పెట్టుకుని మోయాలి. దావీదు యొక్క కోరిక బాగుంది కానీ క్రమం బాగోలేదు. మన కోరిక బాగుంటే సరిపోదు, మన ఆశ బాగుంటే సరిపోదు, మనకు తాపత్రయం ఉంటే సరిపోదు, మనకేదో ఉద్దేశం బాగుంటే సరిపోదు, మనం చెయ్యాలనుకున్న క్రమం మంచిదై ఉండాలి. ఆ క్రమం చెడిపోయిందా మనం అక్రమం చేసిన వాళ్ళం అవుతాం. క్రమం చెడిపోయిందా అక్రమం చేసిన వాళ్ళం అవుతాం. క్రమం లేకపోవడమే అక్రమం. ఏమండి, దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో మనకు క్రమం ఉండాలా, క్రమంగా రావాలి, క్రమంగా కూర్చోవాలి. ఏమండి, క్రమంగా దేవుడి సన్నిధిలో మనం గడపాలి. మన మొబైల్స్ ఏమన్నా ఉంటే వాటిని సైలెంట్లో పెట్టాలి, లేదంటే బొంద పెట్టేయాలంటే స్విచ్ ఆఫ్ చేసేయాలి, స్విచ్ ఆఫ్ చేసేయాలి. సెల్ ఫోన్స్ మధ్యలో మోగుతున్నాయంటే మనకి దేవుడి మందిరంలో క్రమం లేదని అర్థం.
చాలామందికి దేవుడి సన్నిధిలో, దేవుడి మందిరంలో ఎలా ఉండాలో తెలియట్లేదు. అందుకే వాళ్ళు దీవించబడలేకపోతున్నారు. వాళ్ళు ఆశీర్వదించబడలేకపోవడానికి కారణం ఏంటంటే దేవుని సన్నిధిలో వాళ్ళకి క్రమం లేకపోవడం, క్రమం లేని జీవితాన్ని బట్టి ఈరోజు చాలామంది దేవుడి దీవెనలు పొందుకోలేకపోతున్నారు. ప్రభు అంటాడు, మేము దెయ్యాలను వెళ్ళగొట్టాం, అద్భుతాలు చేశాం, స్వస్థతలు చేశాం, మహత్క అక్రమం చేయువారులారా బయటికి వెళ్ళిపోండి. వీళ్ళు చేసిన పని మంచిదే, కానీ ఆ మంచి పనిని వాళ్ళ సదు వాళ్ళ సదుద్దేశంతో కాదు, వాళ్ళ స్వప్రయోజనం కోసం చేశారు, వాళ్ళ స్వలాభం కోసం చేశారు, వాళ్ళ ఘనత కోసం చేశారు. అందుకే దేవుడు అన్నాడు, అది అక్రమము, అక్రమము. దేవుని సన్నిధికి వచ్చిన మనం ఎల్లప్పుడూ కూడా క్రమముగా ఉండాలి, క్రమముగా కూర్చోవాలి. కాళ్ళు జా ఆరజాపేసేసేసి ఇలాగ ఎలా పడితే అలా కూర్చో, సినిమాలో కూర్చున్నట్టు, ఇంట్లో టీవీ ముందు కూర్చున్నట్టు కూర్చోవడానికి కుదరదు. ఒక పద్ధతి ఉండాలి, ఒక క్రమం ఉండాలి. ఏమండి, క్రమం లేని జీవితాన్ని దేవుడు ఇష్టపడడు. మన ఏలియా గురించి మాట్లాడుకున్నాం. ఆయన ఏం చేశాడంటే బలిపీఠపు రాళ్ళు కట్టెలు క్రమముగా, ఏ బలిపీఠం మీద కట్టెలు కూడా క్రమంగా పేర్చాలండి. ఏ పేర్చకపోతే అగ్ని రాదా? ఎందుకు ఆ చిన్న మాటను కూడా రాయించాడు దేవుడు? క్రమం అంటే ఎంత ప్రాముఖ్యమో మనం అర్థం చేసుకోవాలి. భూమి ఆకాశాలు ఎలా చేశాడు ఒక ముక్కలో రాసి పడేశాడు, కానీ ఆ బలిపీఠం కట్టడం ఒక ముక్కలో రాయలే. ఏమండి, పడద్రోయబడిన బలిపీఠమును బాగు చేసి తర్వాత పన్నెండు రాళ్లను చక్కగా పేర్చి దానిపైన కట్టెలను క్రమముగా పేర్చి, ఓ ఇదంతా రాయించాడు ఆయన. అసలు సృష్టి గురించి రాయించొద్దా? ఎలా ఏర్పడింది ఏంటంటే అది రాయించలా. అది కాదు ఆత్మీయత. అది ఆత్మీయతని తెలియజేయదు, అది భక్తిని తెలియజేయదు. బలిపీఠం మీదకు దేవుడి అగ్ని దిగి రావాలంటే, నువ్వు నువ్వు అర్పించిన అర్పణ దేవుడికి ఇష్టం కావాలంటే, నీ జీవితంలో అద్భుతం జరగాలంటే క్రమం ఉండాలి, క్రమము కావాలి. దేవుడి సన్నిధిలో, దేవుడి మందిరములో మనం క్రమముగా కూర్చోవడం, క్రమముగా మందిరానికి రావడం, క్రమముగా దేవునికి మనం ఆరాధించడం, ఒక పద్ధతిని, ఒక సిస్టమేటిక్గా మనం నడుచుకోవాలి. పాస్టర్ గారు పాట పాడమన్నారా? పాడే. మైక్ ఇచ్చేమన్నారా? ఇచ్చే. ఇసిరేయద్దు. ఏమండి? పాడదాం అనుకున్నానండి నేను. నువ్వు పాడదాం అనుకుంటే ముందు రావాలా. నువ్వు ఎప్పటికో ఆర్చుకొని తీర్చుకొని లాస్ట్కి వచ్చేసి నాకు సమయం లేదండి. ఎందుకు ఇస్తారు నీకు సమయం? క్రమం ఉందా నీకు అసలు? ఏమండి, దేవుడి మందిరానికి, దేవుని సన్నిధి క్రమానికి రావద్దా? పది అంటే పదికి రావాలా, లేదా కాదు కూడదంటే పదిన్నర కల్లా వచ్చేయాల. దేవుడు దైవజనుడు మందిరములో ఏ క్రమాన్ని పెట్టాడో ఆ క్రమాన్ని మనం అనుసరించాలి, ఆ క్రమాన్ని మనం పాటించాలి. మన ఇష్టానుసారంగా మనం ఉంటానంటే కుదరదు. అలాంటి వాళ్ళు ఎన్నటికీ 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 దీవించబడలేరు.
దీవించబడలేరు, ఆశీర్వదించబడలేరు. దైవజనుడు ఒక క్రమాన్ని పెట్టాడా, ఆ క్రమాన్ని మనం ఫాలో అవ్వాలి. అది మనకు చాలా అవసరం. లేదు మన ఇష్టానుసారంగా నేను చేసేస్తాను, నాకు కోరిక వచ్చేసింది, నాకు పేరణ వచ్చేసింది, పేలాపన వచ్చేసిందంటే కుదురుద్దా? నో. ఓ సిస్టమేటిక్ ఉండాలి, క్రమం ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఎలా పడితే అలాగ మనం దేవుని సన్నిధిలో ఉండడానికి వీల్లేదు. Praise the Lord. దైవజనుడు వాక్యం చదవమన్నాడా? చదివేయి. నేను చదవనండి, ఇలా నాకు మూడు లేదండి, రాదండి, ఇలా చెప్పకూడదు. పాట పాడమన్నాడా? పాడేయి. చక్కగా అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ సమయం అయిందమ్మా మైక్ ఇచ్చేయండి అంటే ఇచ్చేయాల, అంతేగాని ఇసిరేసి కసిరేసేయకూడదు. అది పద్ధతి కాదు. ఎందుకంటే మన మధ్యలో ప్రభు ఉన్నాడు. ఇది దేవుని మందిరం, దేవుని సన్నిధి కనుక మనం చాలా క్రమముగా నడుచుకో. అందుకే అక్కడ ప్రసంగిలో అంటాడు, నీవు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. తొందరపడి మాట్లాడుతున్నావేమో జాగ్రత్త, ఎలా పడితే అలా వ్యవహరిస్తున్నావేమో, ఎలా పడితే అలా నడుచుకుంటున్నావేమో, క్రమం లేకుండా పద్ధతి లేకుండా ఉంటున్నావేమో జాగ్రత్త, బీ కేర్ఫుల్. అసలు దేవుని మందిరంలో మనకి భయం ఉండాలండి. యాకోబు అన్నయ్యని మోసం చేసి, తండ్రిని మోసం చేసి పరారైపోతున్నాడు. బేతేలు దగ్గర పోయాక పొద్దుగూకింది, చీకటి పడ్డది. అప్పుడు రాయి తీసుకొని తల కింద పెట్టుకొని ఆడ కాసేపు పడుకుంటే వెంటనే కల వచ్చేసింది, ఆయన దర్శనం కలిగింది. ఏంటంటే ఆకాశం తెరవబడింది, ఆకాశం నుంచి భూమి మీదకి, భూమి మీద నుంచి ఆకాశం మీదకి నిచ్చెన ఒకటి వేయబడింది. ఆ నిచ్చెన మీద నుంచి దేవదూతలు ఎక్కుతాను దిగుతాను ఉన్నారనమాట. అది చూసి భయం వేసింది ఆయనకి, వణుకు పుట్టింది. అమ్మ బాబోయ్, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, ఈ చోటు భయంకరము అన్నాడు అనమాట. దేవుడి మందిరం ఎలాంటిది? భయంకరమైనది. దేవుడి మందిరంలో మనం చాలా భయభక్తులతో నడుచుకోవాలండి. ఏమంటే అది పూరుగుడిసైనా, పాకైనా, రేకుల షెడ్ అయినా, ఏదైనా సరే దేవునికి ప్రతిష్ఠించబడిన తర్వాత అది దేవుడి మందిరం. దాంట్లో మనం చాలా భయభక్తులతో ఉండాలా. అక్కడికి వెళ్ళిపోగానే దర్శనం వచ్చింది. దేవుడి సన్నిధికి రాగానే, బేతేలుకు రాగానే దర్శనం వచ్చింది. దూరంగా ఉంటే దర్శనాలు కాదు. దేవుడి సన్నిధిలో, దేవుడి మందిరంలో మనం ఉంటున్నప్పుడు దేవుని దర్శనాలు మనకు వస్తాయి. ఆత్మ సంబంధమైనటువంటి అనేక విషయాలు దేవుడు మనకు బయలుపరుస్తాడు. ఎవడబడితే వాడు బయలుపరుస్తాడండి? భక్తిహీనుడు చెప్తాడా? రాబో సంగతులను ఎవరికి చెప్పాడు దేవుడు? ప్రవక్తలు, తన ప్రవక్తలు చెప్పాడు. నిరంతరం దేవుని సన్నిధిలో కనిపెట్టుకుంటున్నాడు ఆ యోహాను, ప్రకటన గ్రంథం రాసినటువంటి అపోస్తలుడైన యోహాను, ఆయనకి అప్పగించాడు ఆ ప్రవచనం అంతా కూడాను. ప్రకటన గ్రంథంలో ఏం జరగబోతుంది, ఏం రాబోతుంది రాబో రోజులను అన్నీ దేవుడి సన్నిధిలో, దేవుడి మందిరంలో ఉన్నవాడికి దేవుడి యొక్క ప్రత్యక్షత కలుగుతుంది.
దేవుడి మందిరము అది భయంకరము. అందులో మనం చాలా జాగ్రత్తగా పద్ధతిగా నడుచుకోవాలి ప్రియులారా. ఎలా పడితే అలాగా మనం రావడానికి పోవడానికి లేదు. దేవుని సన్నిధికి మనం విలువనిచ్చేవారిగా, గౌరవం ఇచ్చేవారిగా, మన మధ్యలో ప్రభు ఉన్నాడని మనం గ్రహించేవారిగా ఉండాలి. Praise the lord. ఎలాంటి ఎలా పడితే అలాగా దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి వచ్చేసేసి మన ఇష్టానుసారంగా మనం మాట్లాడేసేసి, మన ఇష్టానుసారంగా మన పాటలు పాడేసేసి, మన ఇష్టానుసారంగా మన చప్పట్లు కొట్టేసేసి, ఒక క్రమం లేకుండా మనం చప్పట్లు కొట్టామంటే అవతలవుతుంది అది కలవాల, మన పాట పాడేవంటే అవతలవుతుంది అది కలవాల, డ్రమ్ము కొట్టావంటే అది పాటకు తగ్గట్టుగా ఉండ క్రమం ఉండాలి. ఏది చేసినా ఒక క్రమం ప్రకారం వెళ్ళాలి, ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలి, ఒక ఆలోచన ప్రకారం వెళ్ళాలి. దైవజనుడు నిర్ణయించినట్లుగా, నియమించినట్లుగా సిస్టమాటిక్ ఉండాలి. సమస్త పరిశుద్ధుల ఆరాధనలో ఆరాధనలో దేవుడు సమాధానమునకే కర్త కానీ అల్లరికి కర్త కాడు. దేవుని మందిరంలో ఏముండాలి? సమాధానం ఉండాలి. అంటే నెమ్మది ఉండాలి, గొడవ ఉండకూడదు, సణుగులు ఉండకూడదు, చిరాకులు ఉండకూడదు, ఏమంటే డిస్టర్బెన్స్ ఉండకూడదు. దేవుని సన్నిధిలో ఏముండకూడదు? డిస్టర్బెన్స్ ఉండకూడదు. సమస్త పరిశుద్ధుల ఆరాధనలో దేవుడు సమాధానమును కర్త అయి ఉన్నాడు, క్రమానికి కర్త అయి ఉన్నాడు, పద్ధతికి కర్త అయి ఉన్నాడు. పద్ధతి లేనటువంటి జీవితం, పద్ధతి లేనటువంటి ఆరాధన, క్రమం లేని ఆరాధన, క్రమం లేనటువంటి భక్తి చెల్లదు, చెల్లుబాటు కాదు. ఈ సంగతిని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈయన రాజుగారే, ఈయన కోరిక బాగుంది, ఈయన ఆలోచన బాగుంది, ఉద్దేశం బాగుంది, కానీ చేసిన పద్ధతి మాత్రం బాగోలేదు. ఇది సరైంది కాదు. ఎంత గొప్పవాడైతే మాత్రమేమి, ఎంత గొప్పవాడైతే మాత్రమేమి, ఒక క్రమం అంటూ ఒక పద్ధతి అంటూ మనం అనుసరించాలి. మన బిడ్డలకి మన ఇంటి దగ్గర పద్ధతి నేర్పాలి. బాబు దేవుని మందిరానికి వెళ్తున్నారు, జాగ్రత్త, పాస్టర్ గారిని ఇబ్బంది పెట్టకండి, అటు ఇటు తిరగకండి, పద్ధతిగా ఉండండి, కుదురుగా ఉండండి, లేకపోతే తోలు తీసేస్తాను ఇంటికి వచ్చాక. పాస్టర్ గారు మీ మీద ఏమైనా కంప్లైంట్ చెప్పారంటే కనుక ఇంటికి వచ్చాక నీకు ఉన్నదే అని చెప్పి గట్టిగా చెప్పండి. అవసరమైతే రెండుసార్లు వాయేయండి, మాటనరా చక్కగా వింటారు. ఎవరు మనం బెత్తం వాడితే ఆ పిల్లలందరూ, బెత్తం వాడే పిల్లలందరూ కూడా అదుపులోనే ఉంటారు. బెత్తం వాడని వాళ్ళే అదుపు తప్పి ప్రవర్తిస్తాడు, బైబిల్ చెప్తుంది.
అదుపు లేకుండా జీవిస్తారు, అదుపు లేకుండా బ్రతుకుతారు. దేవుని మందిరంలో క్రమము ఉండాలి. క్రమమైన పద్ధతిని మనం అనుసరించి బ్రతకాలి. Praise the Lord, hallelujah. కాబట్టి ఇక్కడ దావీదు మందసాన్ని లోపలికి తీసుకొని రావాలనుకున్నాడు, కానీ ఆయన అనుసరించిన పద్ధతి మాత్రం వాక్యానుసారం కాదు. అది కోరిక బాగుంది కానీ క్రమం బాగోలేదు. చాలామందిని ఏర్పాటు చేశాడు ఎగరడానికి, గెంతులేయడానికి. ఏమండి, అన్నీ ఉన్నా ఏం లేదు, ఐదోది లేదట. అన్నీ ఉన్నాయి కానీ ఐదోది లేదు. ఐదోతనం లేదంటారు కదా, ఐదోతనం లేదు కదా. అన్నీ ఉన్నాయి అమ్మగారికి, కానీ ఏం లేదు, ఐదోతనమే లేదు. ఓ సామెత ఉంది కదా. అన్నీ ఏర్పాటు చేశాడు, ధూమ్ ధామ్గా అందరినీ ఓ డెకరేట్ చేశాడు, అట్టహాసం బీభత్సం చేశాడు. బండి మాత్రం ఎక్కడ ఎక్కించాడు? ఎద్దుల మీద, ఎడ్ల బండి మీద మందసాన్ని ఎక్కించేశాడు. నో, భుజాల మీద మోయాలి. దేవుని మందసాన్ని భుజాల మీద మోయాలి. క్రమం ఉండాలి. ఎన్ని చేస్తే మాత్రం ఏమిటి, పద్ధతి ఉండాలి. Praise the Lord, hallelujah.